ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. ఆ సాయినాథుని దయ వల్ల అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోని స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, అంతకన్నా ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. తల్లి, నువ్వు కోరుకున్నవన్నీ కూడా జరగడం ఆలస్యం అవుతున్నాయని, ఈలోపు తినడానికి కూడా లేకుండా నిన్ను ఇబ్బంది పెడుతున్నారని బాధపడుతున్నావా తల్లి? ఇలా జరుగుతుందేంటి బాబా అని నన్ను తప్పుగా అనుకుంటున్నావు కదూ? నా బిడ్డ ఎంత బాధపడుతున్నా బాబా చూస్తూ ఉన్నాడు అనుకుంటున్నావు కదా తల్లి. నీ జీవితంలో ఏం జరిగితే బాగుంటుంది, ఏది మంచి ఏది చెడు అన్నీ నాకు తెలుసు తల్లి. నీ జీవితంలో ఎలాంటి మార్పులు చేస్తే నువ్వు సంతోషంగా ఉంటావో అవన్నీ కూడా త్వరలోనే చేరబోతున్నాయి తల్లి. అప్పటి వరకు నువ్వు ధైర్యంగా నిశ్చింతగా ఉండు. నీ జీవితంలో జరగబోయే మార్పును చూసి, ఆ మార్పు జరిగిన తర్వాత నీకు అంతులేని ఆనందాన్ని నాతో పంచుకోవడానికి పరిగెత్తుకుంటూ షిరిడీ వస్తావు తల్లి. అదృష్టం నిన్ను వెతుక్కుంటూ వస్తుంది. ఇప్పటి వరకు జరిగిన గతమంతా కూడా ఒక పీడకల అని మర్చిపో. కొంచెం ఓపిక పట్టు తల్లి. అన్ని విషయాలు కూడా నీకు అనుకూలంగా జరుగుతాయి. సమస్యలన్నీ ఒక కొలిక్కి వచ్చేలోపు నువ్వు ఏ తప్పుడు నిర్ణయం తీసుకోవద్దు. అనవసరంగా నువ్వు బాధపడి నీ మనసును బాధ పెట్టుకుని ఆరోగ్యం పాడు చేసుకోవడం వల్ల నిన్ను చూసి నీ చుట్టుపక్కల వారు ఆనందపడతారు తప్పితే ఎవ్వరూ కూడా నువ్వు అలా ఉన్నావు అని అస్సలు బాధపడరు. నువ్వు బాధపడితే చూడాలనుకునే వారి ముందు నువ్వు ఇంకా ధైర్యంగా ఆనందంగా నవ్వుతూ తిరగాలి. అదే నీ బాబా నీ నుంచి కోరుకునేది. నువ్వు చూసి వాళ్ళలో మార్పు రావాలి తల్లి. నీ ముఖంలో ఎప్పుడూ కూడా చిరునవ్వు చూడాలని ఈ బాబా కోరిక తల్లి. ఎవరిని కూడా తొందరగా నమ్మొద్దు తల్లి. అన్ని సందర్భాలలో అందరినీ కూడా నమ్మకూడదు. ఈ ప్రపంచంలో ఇతరుల ద్వారా మోసపోవడమే ఎక్కువగా జరుగుతూ ఉంటుంది. నీ చుట్టుపక్కల ఉన్న వారితో బాగానే ఉంటూనే వాళ్ళతో చాలా జాగ్రత్తగా ఉండు. అయిన వాళ్ళు పరాయి వాళ్ళు అందరూ కూడా నీ చెయ్యి విడిచినా కానీ నీ సాయి తండ్రి నీ ఆయుష్ ఉన్నంత వరకు నీ చెయ్యి అస్సలు వదలడు తల్లి. నీ కష్టాలన్నింటినీ నా పాదాల చెంతపెట్టి నీ భవిష్యత్తును, నీ పిల్లల భవిష్యత్తును అంతటినీ నేను నిర్ణయిస్తాను తల్లి. నీకు ప్రశాంతత కోసం, మీ సంతోషం కోసం నేను అన్నీ భద్రపరిచి ఉంచాను. నీ శ్రమ పట్టుదల నిజమైతే విజయం అదే వస్తుంది తల్లి. ఎప్పుడూ కూడా మంచితనంతో పాజిటివ్ ఆలోచనలు చేయి. నీ జీవితం కూడా నీ ఆలోచనలకు తగ్గట్టే విజయం కూడా పొందుతావు తల్లి. రాదు, జరగదు అనే నెగిటివ్ ఆలోచనలను అస్సలు నీ మనసులో కూడా రానివ్వద్దు. ఎందుకంటే నీ ఆలోచనలకు అంత శక్తి ఉంది.
తల్లి, నువ్వు ఏది అనుకుంటే అది జరుగుతుంది. నువ్వు మనస్ఫూర్తిగా ఒకరికి అన్నదానం చేస్తే జీవితాంతం 100 మందికి అన్నదానం చేసే శక్తి నీకు అందిస్తాను తల్లి. నీ ఇంట్లో ధనానికి సంపదకి లోటు లేకుండా అన్నీ నేను సమకూరుస్తాను. కాబట్టి సాయం చేయడం అస్సలు మరవద్దు. కాబట్టి అందరికీ అన్ని సందర్భాలలో అన్నీ దొరకవు తల్లి. దొరుకుతాయని ఓపికగా కొన్నిసార్లు ఎదురు చూడాలి. కాబట్టి నువ్వు కొంచెం ఓపికగా ఎదురు చూసావంటే చెట్టుకు ఉన్న చేదుకాయ కూడా తీయగా మారుతుంది. ఓపికకి అంత శక్తి ఉంది తల్లి. ఎక్కడైతే నీకు అన్యాయం జరిగిందో అక్కడే నీకు న్యాయం జరిగేలా చేస్తాను. ఈ భారం అంతా కూడా ఈ సాయి మీద వేసి ధైర్యంగా ఉండు. నీ సాయానికి కృతజ్ఞతలు చెప్పు. నువ్వు చేసిన తప్పుకు క్షమాపణ కోరావంటే నీకు మించిన పుణ్యాత్ములు ఉండరు తల్లి. అందరి మనస్సులో కూడా శాశ్వతంగా నిలిచిపోతావు. నేను ఎక్కడ ఉన్నా ఎవరితో ఉన్నా నీకు తెలియదు కదా. నువ్వు సాయం చేసే వారిలో ఉంటాను, నువ్వు చేసే పుణ్యంలో ఉంటాను, నువ్వు చేసే మంచిలో ఉంటాను తల్లి. నువ్వు ఇతరులకు సాయం చేశావంటే అంతకు రెండింతలు మంచి జరుగుతుంది తల్లి. ఈ ఒక్క విషయం ఎప్పుడూ మరవద్దు. గుర్తుంచుకొని నీకు వీలైనప్పుడు వల్ల సాయం చేయడానికి ప్రయత్నించు. నువ్వు ఎదుటి వాళ్ళకి ఇచ్చే సాయం, మంచి, ధైర్యం ఏదైనా సరే నీకు రెండింతలుగా తిరిగి వస్తాయి. కాబట్టి మంచి చేయాలనే ఆలోచించు. ఒక మనిషి నాశనం అవ్వాలంటే 1000 కారణాలు ఉండొచ్చు. కానీ ఒక మనిషి మంచిగా ఎదగాలంటే మాత్రం మంచి మాత్రమే సహాయం చేస్తుంది. ఈ బాబా యొక్క పరిపూర్ణ ఆశీర్వాదం నీకు ఎల్లప్పుడూ ఉంటుంది తల్లి. కనుక ఎలాంటి పరిస్థితుల్లో కూడా తప్పుడు నిర్ణయాలు తీసుకోవద్దు. కొంచెం ఓపికగా ఎదురుచూడు తల్లి. జీవిత గమ్యాన్ని చేరుకుంటావు. ఈ బాబా మీద నమ్మకం ఉంచి ఎప్పుడూ సంతోషంగా ఉండు. ఈ బాబాకి మాటిస్తావు కదా, ఎప్పుడూ చిరునవ్వుతోనే ఉంటాను, కంటతడి పెట్టను అని. మరొక చక్కటి సందేశంతో మళ్ళీ కలుద్దాం. సర్వేజన సుఖినో భవంతు. జై సాయిరామ్.